CM చంద్రబాబుకు పెను ప్రమాదం తప్పింది. బుడమేరు కింద నుంచి ప్రవహిస్తూ ఉండడంతో సరిగ్గా కనిపించడం లేదని రైల్వే ట్రాక్ ఎక్కారు చంద్రబాబు. అదే సమయంలో ట్రైన్ రావడంతో సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమైంది. కార్యకర్తలు, లైన్మెన్లు తీసుకొచ్చిన ఎర్ర జెండా ఊపడంతో ట్రైన్ చంద్రబాబుకు 3 అడుగుల దూరంలో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సీఎం చంద్రబాబుకు పెను ప్రమాదం తప్పింది. బుడమేరు కింద నుంచి ప్రవహిస్తూ ఉండడంతో సరిగ్గా కనిపించడం లేదని రైల్వే ట్రాక్ ఎక్కారు చంద్రబాబు. అదే సమయంలో ట్రైన్ రావడంతో సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమైంది. కార్యకర్తలు, లైన్మెన్లు తీసుకొచ్చి ఎర్ర జెండా ఊపడంతో ట్రైన్ చంద్రబాబుకు 3 అడుగుల దూరంలో ఆగింది. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, సీఎం చంద్రబాబుకు పెను ప్రమాదం తప్పింది. బుడమేరు కింద నుంచి ప్రవహిస్తూ ఉండడంతో సరిగ్గా కనిపించడం లేదని రైల్వే ట్రాక్ ఎక్కారు చంద్రబాబు. అదే సమయంలో ట్రైన్ రావడంతో సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమైంది. కార్యకర్తలు, లైన్మెన్లు తీసుకొచ్చి ఎర్ర జెండా ఊపడంతో ట్రైన్ చంద్రబాబుకు 3 అడుగుల దూరంలో ఆగింది. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
సౌజన్య, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు Z+ కేటగిరీలో ఉన్నారు. హై సెక్యూరిటీ ఆయనకి అమలులో ఉంది కొన్ని దశాబ్దాలుగా. ఎప్పుడైతే ఆయన పైన అలిపిరి బాంబు బ్లాస్ట్ జరిగిందో అప్పటి నుంచి కూడా ఆయనకి Z+ సెక్యూరిటీని కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. అదే కంటిన్యూ అవుతుంది. సెక్యూరిటీ రివ్యూ సమావేశం జరిగినప్పుడల్లా చంద్రబాబుకు సంబంధించినటువంటి భద్రత పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్. అయితే ఇప్పుడు మారిన వాతావరణ పరిస్థితులు, వరద ప్రభావిత ప్రాంతాల పరిశీలనలో భాగంగా చంద్రబాబు క్షేత్రస్థాయిలో పర్యటనకు వెళుతున్నారు. అలాంటి సందర్భంలో ఆయన Z+ సెక్యూరిటీని కూడా పక్కన పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వరదల్లో, వరద నీటిలో ముందుకు వెళ్ళాల్సినటువంటి సిచ్యువేషన్స్ లో కొంత ఆయన ప్రైవేట్ వాహనాలను వినియోగించడం, అందులోనూ జేసీబీ లాంటి వాహనాలను ఉపయోగించి ఆయన జేసీబీ లాంటి వాహనాల్లో ప్రయాణించి బాధితులు ఎవరైతే వరద బాధితులు ఉంటారో వాళ్ళని పరామర్శించేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు తాజాగా మధురానగర్ వద్ద జరిగినటువంటి ఘటన ఒక రకంగా చంద్రబాబు భద్రతా అధికారులను ఒక రకంగా పరుగులు పెట్టించింది, ఆందోళనకు గురి చేసినటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఆయన భద్రతలో భాగంగా, సెక్యూరిటీలో భాగంగా తీసుకున్నటువంటి చర్యలు ఇప్పుడు కొంతవరకు కూడా సడలింపు ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. దీంతో ఆయన రైల్వే ట్రాక్ మీద వెళుతూ పక్కనే ఉన్నటువంటి బాధితులను, అదేవిధంగా బుడమేరుకు సంబంధించినటువంటి ముంపు ప్రాంతాన్ని, గండిపడేటువంటి ప్రాంతాన్ని కూడా ఆయన పరిశీలించారు. అదే సమయంలో రైల్వే ట్రాక్ పైన రైలు అత్యంత వేగంగా రావడంతో ఆయన భద్రతకు సంబంధించినటువంటి అంశం కొంతవరకు ఆందోళనకు గురయ్యారు. సెక్యూరిటీ సిబ్బంది మొత్తం అప్రమత్తం కావడంతో ఆయన పక్క నుంచే, రైల్వే ట్రాక్ పక్క నుంచే రైలు వేగంగా వెళ్ళటం, ఆ పక్కనే 3 అడుగుల దూరంలోనే చంద్రబాబు ఉండటం కూడా అధికారులను భయాందోళనకు గురి చేసింది. అయితే ఎటువంటి ప్రమాదం లేకపోవటం, ఎటువంటి ఇబ్బంది లేకపోవడంతో అధికారులు అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. మొత్తం మీద మధురానగర్ రైల్వే ట్రాక్ పైన జరిగినటువంటి ఘటనతో ఒక రకంగా చంద్రబాబు భద్రతా సిబ్బందిలో ఆందోళన వ్యక్తమైంది. పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. అక్కడి నుంచి ఆయన రైలు వెళ్లిన వెంటనే ఆయన రైల్వే ట్రాక్ పక్క నుంచి వేరొక ప్రాంతానికి వెళ్ళినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది.
Right, thank you Harish.
Soujanya.